ఈరోజు నర్సరావుపేటలో కానీ వినుకొండలో కానీ ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తగి తగిలిన వారిని ఎవరిని కలిసినా కానీ వారందరూ కూడా చెప్తా ఉంది ఒకటే, ఏదైతే బూతుల్లో ఎక్కువ ఓటింగ్ ఉందో నాలుగు వేలు మూడు వేలు ఉన్న చోట పోలింగ్ స్టేషన్స్లో చాలా తక్కువ మెన్ని పెట్టడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఈ కింద పోలీస్ క్యాడర్ ఏదైతే ఉందో సిఐలు ఎస్ఐలు పూర్తిగా వదిలేసి మీరు మీరు కొట్టుజావండి, మాకు సంబంధం లేదు అనే పరిస్థితి నిన్నంతా కూడా చూసాం. ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తా ఉన్నాం. ఏ విధంగా కూడా ఇదివరకు చూసేవాళ్ళు పోలీసు వ్యాన్ వస్తే లేకపోతే పోలీసు వాడు కాకి బట్టలు వేసుకుని రోడ్డు మీదకి వస్తే అందరూ కూడా ఎవరి బాధ్యత వారిని నిర్వహించే విధంగా ఇదివరకు ఉండేది. కానీ నిన్న ఈరోజు చూస్తా ఉంటే పోలీసు ఉన్నాడని పక్కన ఉన్నాడని చూసినా గానీ ఎటువంటి భయము గాని ఎటువంటి మనం చేసే పని మీద చేసే పని మీద ఎటువంటి భయం గాని లేకుండా విచ్చలు విడిగా చేస్తా ఉన్నారు. ఏదో ఎక్కడో తప్పు జరుగుతూ ఉంది. పైనుంచి కొద్దిగా చెప్తానే ఉన్నారు, ఐఈ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, ఎస్పీ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, మేము కంప్లైంట్స్ ఇస్తా ఉన్నాం, వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారు, వాళ్ళు ఫోర్స్ గట్టిగానే పంపిస్తున్నాం అంటారు.
మీరేమని చెప్పండి ఎస్ఐ గారికి, నా దగ్గర రాలేదు.
పైన తగిలింది
ఖాళీ అని
ఇంకా ఆడేడేంది, ఇంకా రాళ్ళు
పిచ్చర్ లాగేసినట్టు ఎనిమిది యాభై.
పైన తగిలింది, పైన తగిలింది.
ఇరవై ఐదు.
మీ అందరూ కూడా తలగ అందరూ కూడా సిటీ స్కాన్ చేయించాలి. ఇన్ఛార్జ్ డాక్టర్ సిటీ స్కాన్ చేయించాలి. మధ్యాహ్నం ఎన్నింటికి జరిగింది?
రెండు గంటలండి ఆపకుండా లాస్ట్ టైం ఆయనే కొట్టుకోమన్నాడు.
ఈరోజు ఎన్నికలు
ఓకేనా? సమన్న సమన్న ఓకేనా?
ప్రజలు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని
కిందకు పెట్టు, మొహం కనపడదు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ప్రజలు ముందుకొచ్చి ఓట్లేశారు. ఈరోజు ఓటింగ్ శాతం పెరిగిందంటే ఇది ప్రజల విజయం, ఇది ప్రజలు సాధించిన విజయం, ప్రజాస్వామ్య విజయం. ఈరోజు ఈరోజు దుర్మార్గులు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, నిన్నటిదాకా ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని దాడులు ప్రోత్సహించారు. మా జడ్పీటీసీ రామయ్య, నూజెండ్ల మండలం జడ్పీటీసీ రామయ్య, ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది. త్రుటిలో ప్రాణాలు కాపాడు కాపాడుకున్నాడు. త్రి త్రిపురాపురంలో జరిగింది. అలాగే ఈరోజు జంగాలపల్లి దగ్గర జరిగింది, కొత్త నాగిరెడ్డి నాగిరెడ్డిపల్లిలో జరిగింది, అలాగే మన ఉప్పలపాడులో జరిగింది, కొచ్చెర్లో జరిగింది. ఇట్లా నూజెండ్ల ఉద్రిక్తత రచ్చ చేశారు. ఎన్ని చోట్ల దాడులు చేస్తారు. మాచర్ల నియోజకవర్గంలో అతి కిరాతకంగా చేశారు. ఏజెంట్లకు ఉన్న వాళ్ళని లాగేసి దౌర్జన్యం చేసి నరికారు. ఇక్కడ రెడ్డికొత్తూరులో, నూజెండ్ల మండలం రెడ్డికొత్తూరు బూత్లో ఏజెంట్కు ఉన్న వాళ్ళని లాగి కొట్టారు. త్రిపురాపురంలో ఎస్సీగా ఉన్నటువంటి ఒక దళితుణ్ణి, శ్రీనివాసరావుని, ఒక దళితుణ్ణి అతి దారుణంగా కొట్టారు. ఈరోజు ఎంత దుర్మార్గాల కారణం వీళ్ళంతా అంటే ప్రజాస్వామ్యయుతంగా తెలుగుదేశానికి ఓట్లేస్తున్నారు, వాళ్ళ బెదిరింపులు లొంగలేదు, వాళ్ళు ఓటేద్దని బెదిరింపులు చేశారు, ఏజెంట్లకు ఉండొద్దని బెదిరింపులు చేశారు. అయినా ఏజెంట్లకు ఉంటారా, ఓట్లేస్తారా అని చెప్పేసి ఈరోజు దాడులకు పాల్పడ్డారు. అనేక గ్రామాల్లో ఈరోజు దాడులు దాడులకు పాల్పడ్డారు. గుట్లపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీ మీద, ఎస్సీ ఎస్సీ దళితుల మీద మొత్తం స్వయం విహారం చేసి కాలనీ మొత్తం తిరిగి వెంటబడి వెంటబడి కొట్టారు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. దళితులు దళితుల మీద మీ దాడులు ఇది దుర్మార్గం కాదా? ఏంటి దాడులు? దళితుల్ని వెంటబడి వెంటబడి కొట్టారు. అధికారం ఉందనే కదా, అధికారం మీ చేతిలో ఉందనే కదా. ఇంకెంతకాలం రోజు లెక్కేసుకోండి, రోజు రోజు లెక్కేసుకోండి. జూన్ నాలుగో తారీఖున జూన్ నాలుగో తారీఖున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పతనం అయిపోతూ ఉంది. ఈరోజు ఈరోజు ప్రజల తీర్పు ఈరోజు Telugu Desam party, Janasena, B J P, N D A ప్రభుత్వం రావాలని ఈరోజు క్యూల్లో గంటల తరబడి క్యూల్లో నిలబడి ఎండల్లో మాడి కూడా వైసీపీ వాళ్ళ తిట్లు బెదిరింపులు భరిస్తూనే, వాళ్ళు కొట్టే దెబ్బలు కూడా భరిస్తూనే ఓట్లేశారు. ఈరోజు వాళ్ళకి వాళ్ళు చంపుతామని బెదిరించినా ప్రాణాలకు తెగించి ఏజెంట్లుగా ఉన్నారు ఉన్నారు ప్రాణాలకు తెగించి కూడా ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళని, ఎన్డీఏ తరఫున ఉన్నటువంటి ఏజెంట్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఈరోజు తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలని, ఎన్డీఏని కాపాడుకోవాలని చెప్పేసి ప్రాణాలు సైతం అడ్డం పెట్టి ఈరోజు పోరాడారు, నిలబడ్డారు. దాడులు చేస్తున్నా, ప్రాణాలు పోతున్నా నిలబడ్డ వారి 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 యొక్క సేవల్ని జీవితంలో మర్చిపోలేను. ఖచ్చితంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నా, ఎక్కడెక్కడైతే దాడులు జరిగినాయో, హింసాత్మక ఘటనలు జరిగినాయో, మాచర్లో అవ్వచ్చు, నర్సాపేటలో కానీ, వినుకొండలో కానీ, అన్ని చోట్ల కూడా దీని మీద సమగ్ర ఎంక్వైరీ చేసి దీని వెనకాల మోటివేట్ చేసిన బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళని, పిన్నెల్లి రామ రామ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని మొత్తాన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, దాన్ని మేము కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడులు. ఈ దాడులు తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి పునరావృతం కాకుండా పోలీసులు కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దీన్ని ఎస్పీ నోటీసులో పెట్టాం, అది ఐదు దృష్టికి తీసుకెళ్తాం. దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంతా కూడా తెలుగుదేశానికి ఫేవర్గా జరిగిందని బ్రహ్మనాయుడు అందుకు అందరి మీదకి గొడవలకు వచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున నూజెండ్లో జన సైనికులు మొత్తం కూడా జనసే టీడీపీకి బలపరిచి ఎక్కువ ఓట్లు వేశారని, ఇప్పుడు కూడా వాళ్ళని కొడతానికి దాదాపు ముప్పై నలభై మంది రౌడీలు సిద్ధంగా ఉన్నారు. మేము ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం. మేము ఒకటే చెప్తున్నాం, మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఈసారి చాలా సీరియస్ గా తీసుకుంటామని చెప్తున్నాం. ఏ గొడవలు లేకుండా ఎస్పీ గారిని ఒకటే కోరుతున్నాం, ఎలక్షన్ అయిపోయింది, అంతా ప్రశాంతంగా ఉంది, వాళ్ళకి మీరు రక్షణ కల్పించండి. వాళ్ళకి ఎటువంటి ఏ చిన్న జరిగినా కానీ మీరే పూర్తి బాధ్యత వహించాలని తెలియపరుచుకుంటూ సెలవు.